హాయ్, హలో, నమస్తే, welcome to RTV real estate. నేను మీ వెంకట్. ఈరోజు అయితే నారాయణఖేడ్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో 300 ఎకరాల్లో ఒక వెంచర్ అయితే స్థాపించారనమాట. ఈ వెంచర్ చాలా అంటే చాలా బాగుంది. గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది. అండ్ చాలా తక్కువ రేట్లో, చాలా రీజనబుల్ రేట్లో ఇది ఇస్తున్నారని చెప్పేసి తెలిసిందనమాట. సో అసలు ఈ వెంచర్ ఏంటి, దీని డీటెయిల్స్ ఏంటి, ఎలా డెవలప్ అవ్వబోతుంది, ఎందుకు అంత తక్కువలో ఇస్తున్నారు అనేది ప్రతిదీ తెలుసుకోవడానికి నీమ్స్ బ్రో గ్రూప్స్ నుంచి సీనియర్ డైరెక్టర్ అశోక్ గారు అయితే నాతో పాటు ఉన్నారు. So hi brother, ఎలా ఉన్నారండి?
Hi hi sir. Super sir.
Okay, ఈ వెంచర్ అయితే చూడడానికి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. 300 ఎకర్స్ అంటే మామూలు విషయం కాదు. ఇంత పెద్ద వెంచర్ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారని చెప్పి తెలిసిందనమాట. సో ప్లాట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ రేంజ్లో ఇస్తున్నారు, ఏంటి అసలు ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 300 ఎకర్స్‌లో గేటెడ్ కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నాము.
ఓకే
ఈ ప్రాజెక్ట్‌లో వచ్చేసి మనకు లో బడ్జెట్, ఎవరైతే లో కాస్ట్ అంటే ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే middle class and lower middle class వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం, అంటే సామాన్యుడికి కూడా ఒక ప్లాట్ ఉండాలనే ఒక ధ్యేయంతో ఈ ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే
అండ్ ఇది జస్ట్ మనకు నారాయణఖేడ్కి అతి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి highway facing, NH 161 Nanded highway facing ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మనకి DTCP with RERA approved project ఇది.
ఓకే, టోటల్గా ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి లోపల?
ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనం పేసెస్ వైజ్గా డివైడ్ చేసామన్నట్టు.
Okay
Phase 1, phase 2, phase 3.
Okay,
Phase 1 almost complete అయిపోయింది. ఫేజ్ 3లో కూడా 80% వరకు సేల్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి.
80% సేల్ అయిపోయాయి ఆల్మోస్ట్.
అవును.
ఓ గ్రేట్ అండి.
అండ్ మనకి ఇంకోటి వచ్చేసి ఫేజ్ 3 కూడా మనకు అప్కమింగ్ ఉందన్నట్టు.
ఓకే, అండ్ ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయండి?
ప్రైజెస్ వచ్చేసి ఇది లో కాస్ట్ ప్రైస్ అండి. 4500 నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్.
ఓకే, అండ్ చాలామంది ఒకటి ఆలోచిస్తారు ఏంటి అని అంటే, అంత దూరం వెళ్ళి ఇన్వెస్ట్ చేసి తీసుకోవాలా, మళ్ళీ రేపొద్దున డెవలప్మెంట్ ఉంటుందో లేదో, ఏ విధంగా ఉంటుందో తెలియదు అనే రకంగా కస్టమర్లు చాలామంది థింక్ చేస్తారు.
అవును.
ఇంకొంతమంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. కొంత డబ్బులు పెట్టాము అంటే తర్వాత భూమి మీద పెట్టామంటే తర్వాత కలిసి వస్తుంది, పెరిగి వస్తుంది అన్నట్టుగా థింక్ చేస్తూ ఉంటారు. సో ఫ్యూచర్లో ఈ ల్యాండ్ అంటే ఈ ప్లాట్ ఏ విధంగా పెరగబోతుంది, తీసుకునే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటండి?
అంటే కస్టమర్ బడ్జెట్ని బట్టి మనం ప్లాట్ తీసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు సపోజ్ ఆయనకు ఒక 5 to 10 lakhs ఉన్నాయనుకోండి, మనకు సిటీ దగ్గరలో ఎక్కడ ప్లాట్ రాదు.
రాదు. అవును అవును,
ఓకేనా? సేఫ్ అండ్ సెక్యూరిటీ ల్యాండ్ని మించిన ఇన్వెస్ట్మెంట్ వేరేది ఏమి ఉండదు.
ఎస్,
అండ్ ఇంకోటి ఏంటంటే మనం లో బడ్జెట్లో ఇస్తున్నాం కాబట్టి కొద్ది లాంగ్గానే ఉంటుంది. లాంగ్ అంటే మనకు ఆ రెసిడెన్షియల్గా డెవలప్ అయిన దగ్గరలో ఉంటుంది. అంటే నారాయణఖేడ్, సపోజ్ నారాయణఖేడ్ అనేది ఒకప్పుడు నారాయణఖేడ్ అంటే ఎక్కడనో లాంగ్ అనేది ఒక ఉద్దేశం ఉండే, ఇప్పుడు అది పోయింది. ఎందుకంటే మనకి నాందేడ్ హైవే హైదరాబాద్ నుంచి ఎవ్రీ 20 మినిట్స్కు ఆర్టీసీ బస్సు ఉంది, బస్సు కూడా అవైలబుల్ ఉంది అన్నట్టు. అండ్ ఇంకా లాంగ్ అనేది ఏం లేదు. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి హైవే ఫేసింగ్ ఉంటుంది. నేషనల్ హైవే NH 161B అని హైవే ఫేసింగ్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 300 ఎకర్స్లో గేటెడ్ కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నాం.
ఓకే, ఫ్యూచర్లో ఎలాంటి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఇక్కడ ఉంది?
ఇక్కడ వచ్చేసి మనకు సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ నియర్లీ నిమ్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఉంది. Central government project. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 13,000 ఎకర్స్లో ఉంటుంది ప్రాజెక్టు.
13,000 ఎకర్స్లో.
అవును.
ఓకే.
ఇందులో మనకు డైరెక్ట్గా 5 lakh employment వస్తుంది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అప్రాక్సిమేట్లీ 5.56 వరకు ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది.
ఓకే.
ఇందులో చాలా కంపెనీస్ కూడా రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. అండ్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి 100% గ్రోత్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఇక్కడ బీదర్ ఎయిర్పోర్ట్ ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మన నారాయణఖేడ్ టౌన్ రెసిడెన్షియల్గా ఆల్రెడీ డెవలప్ అయిన టౌన్ వచ్చేసి ఒక 5 to 6 kilometres ఉంటుంది అంతే.
ఓకే.
ఇది గ్రోత్ అంటే చాలా హైవే ఫేసింగ్ ఉంది కాబట్టి చాలా తొందరగా కూడా గ్రోత్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైస్ కూడా మనం చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. DTCP with RERA approved అంటే మనకి లో బడ్జెట్లో 4,500 అంటే చాలా చీపు.
అండ్ రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చేసరికి ఇలా ఏ విధంగా ఉంటుంది?
రిజిస్ట్రేషన్ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుందండి. అంటే మనకు కస్టమర్ డబ్బులు కట్టిన ఎంబడే రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది.
స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది.
అవును.
ప్లాట్ వచ్చేసి ఎన్ని స్క్వేర్ యార్డ్ నుంచి ఎన్ని స్క్వేర్ యార్డ్ వరకు ఉందండి? అంటే లోయెస్ట్ ఎక్కడ అండ్ హైయెస్ట్ ఎంత ఉంది?
ప్లాట్ వచ్చేసి స్టార్టింగ్ 165 నుంచి హైయెస్ట్ 250, 300 వరకు ఉంది.
ఓకే.
అవును.
అండ్ సేమ్ టైం ఇప్పుడు 4,500కే స్క్వేర్ యార్డ్ కదా, ఒక 4-5 ఇయర్స్ తర్వాత ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు ఇక్కడ?
మనకి 4-5 ఎగ్జాక్ట్ ఒక 3 to 4 ఇయర్స్లో ఇక్కడ 10,000 to 13,000 వరకు పోతుంది.
ఆల్మోస్ట్ డబల్ అవుతుంది.
డబల్ అయిపోతుంది, 100% డబల్ అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది.
ఓకే, ఖచ్చితంగా. ఓకే, తీసుకునే వాళ్ళకి ఎవరైనా సరే ఇప్పుడు ఇన్వెస్ట్ చేద్దాం తీసుకోవాలని అనుకునే వాళ్ళకి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారండి?
అంటే మన డబ్బులు ఎక్కువ పెట్టి సిటీకి దగ్గరలో తీసుకునే కన్నా అదే డబ్బుల్లో ఎక్కువ ల్యాండ్ తీసుకొని బెనిఫిట్ పొందడం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఒక చిన్న పాయింట్ అంటే ఒక 10 లక్షలు డబల్ కావడానికి, అంటే ఒక సిటీకి దగ్గరలో ఒక 10 లక్షలు పెట్టి ల్యాండ్ కొంటే ఒక 150 స్క్వేర్ యార్డ్స్ కూడా రాదు.
రాదు.
అంటే ఒక 20 లక్షలు పెట్టి కొన్నాం అనుకోండి, అది డబల్ కావడానికి 5 to 6 years 7 years పడుతుంది.
అవును,
అదే ఇక్కడ లాంగ్ వచ్చి నువ్వు 4,500 పెట్టుకున్నావు అనుకో, అది డబల్ కావడానికి ఓన్లీ 2 నుంచి 3 ఇయర్స్ పడుతుంది అంతే.
3 ఇయర్స్. ఓకే, సూపర్ అండి. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టి తీసుకుంటా అంటే మాత్రం డెఫినెట్గా తీసుకోవచ్చు అంటారు అయితే. అండ్ సేమ్ టైం ఎవరైనా సరే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అండ్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని అంటే ఏ విధంగా చేయొచ్చు?
100%.
అండ్ కొంతమంది ఏంటంటే ఎక్కడుందో తెలియదు, వెళ్ళి చూడాలి అంటే మళ్ళీ ఇబ్బంది అవుద్దేమో అనే రకంగా చాలామంది థింక్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏ విధంగా హెల్ప్ చేస్తారు?
మేము కస్టమర్కి ఫుల్ సపోర్ట్ ఇస్తాం అండ్ సర్వీస్ కూడా ఇస్తామండి.
కస్టమర్ మాకు కాల్ చేస్తే వాళ్ళని పికప్ చేసుకొని, అంటే మా ప్రాజెక్ట్ విజిట్ చేయించి వాళ్ళకి మళ్ళీ డ్రాప్ కూడా చేయిస్తాము. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది, పికప్ అండ్ డ్రాప్ ఫ్రీ ఉంటుంది. అండ్ కస్టమర్కి స్టార్టింగ్ డేట్ నుంచి ఎండింగ్ అప్ టు, అంటే ఆయనకు ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ ఆ ఫ్లాట్ కూడా రీసేల్ చేసేవారు కూడా మేము సపోర్ట్ ఇస్తాం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రాజెక్ట్లో హైలైట్స్ ఏంటి, ఏమేమి ఇస్తున్నారండి, ఫెసిలిటీస్ ఏమి ఇస్తున్నారు?
మన ప్రాజెక్ట్లో వచ్చేసి యాజ్ పర్ డిటిసిపి నామ్స్ ప్రకారం ఇక్కడ వచ్చేసి roads, drainage, electricity, compound wall, పార్కులు, children play area, swimming pool with club house కూడా ఇస్తున్నాము.
ఓకే.
దాంతోపాటు నీన్స్ బోరో ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయాలనే ప్లానింగ్లో ఉన్నాము.
ఓకే.
అండ్ ఇంకోటి మనకు ఫంక్షన్ హాల్స్, స్కూల్స్ అండ్ మనకు టెంపుల్, ఒక టెంపుల్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్లో 24/7 సెక్యూరిటీ ఉంటుంది and safe and security investment ఇది.
సూపర్ అండి. నిజంగా ఎంత సపోర్ట్ అయితే మ్యాక్సిమం ఎవరు ఇస్తారో ఎవరో నాకు తెలియదు, కానీ వీలైతే డెఫినెట్గా ఇస్తున్నారు. అండ్ ఓవరాల్గా ఇప్పుడు ఈ వెంచర్ ఏదైతే ఉందో దీని పేరేం పెట్టారు?
ఇది మన ఊరు అని ప్రాజెక్టు.
ఓకే, మన ఊరనే ప్రాజెక్ట్, ఆ వెంచర్ పేరు మొత్తం అదే అనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి, వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. వాళ్ళే క్లియర్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళే మిమ్మల్ని తీసుకెళ్ళి మరి వెంచర్ చూపించి ఎలా ఉంది ఏంటి అనేది చూపించిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి అది రిజిస్ట్రేషన్ అయ్యి మళ్ళీ రీసేల్ చేసుకోవాలనుకుంటే కూడా అప్పటి వరకు వాళ్ళే హెల్ప్ చేస్తా అని చెప్పేసి అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే middle class, low class, higher class అంటే ఏం లేదండి. ఇన్వెస్ట్మెంట్ పెడతా మంచి డబ్బులు నాకు రిటర్న్ రావాలి అనుకునే వాళ్ళు ఎవరున్నా సరే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ వస్తుంది.